రాష్ట్రంలో పురపాలికలు, పంచాయతీలలో వెనుకబడిన తరగతులకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే రెండు బిల్లులను శాసనసభ ఈ ఉదయం ఏకగ్రీవంగా ఆమోదించింది. పురపాలికల సభ్యులు, అధ్యక్షులు, మేయర్ల స్థానాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు ప్రతిపాదించిన తెలంగాణ పురపాలికల చట్టం రెండు వేల పంతొమ్మిది సవరణ బిల్లుతో పాటు పంచాయతీల రిజర్వేషన్పై అమలులో ఉన్న యాభై శాతం పరిమితిని ఎత్తివేసేందుకు ఉద్దేశించిన తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం మూడో సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు శాసనసభ ఆమోదం తెలిపింది. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్తో పాటు బీజేపీ, ఎంఐఎం, సిపిఐలు ఈ బిల్లుకు మద్దతు ప్రకటించాయి. సెప్టెంబర్ నెలాఖరు నాటికి పంచాయతీ ఎన్నికలు జరగాలని హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
సరిగ్గా మూడు వందల అరవై ఐదు రోజులు తిరిగే లోపల పకడ్బందీ చట్టాన్ని చేసి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాలకు స్థానిక సంస్థల పంచాయతీరాజ్లో, స్థానిక సంస్థల మున్సిపాలిటీస్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చిత్తశుద్ధితో మేము ముందుకు వెళ్ళినాం.